Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకం అన్నమాట ఇది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి గత వీడియోలో కూడా నేను కొన్ని విషయాలు అయితే చెప్పాను ఈ పథకం గురించి. తాజాగా మరొకసారి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆర్థిక భరోసాను కల్పించేందుకు మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మరొకసారి మహిళల ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా కొన్ని అప్డేట్స్ను చేసుకోవాలని, అలాగే ఈ పథకం ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎటువంటి ప్రూఫ్స్ ఉండాలి. గతంలో ఈ పథకాన్ని కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామన్నారు. మరి ఇప్పుడు ఏమైనా మార్చారా, ఇందులో మార్పులు ఏమైనా చేశారా, మార్పులు జరిగాయని చెప్పి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. మరి వాటన్నిటినీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఈ పథకం చాలా విలువైంది, మీకు తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి. మరి ఈ పథకం ద్వారా మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, మన వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, ఏపీ అలర్ట్స్ అని చెప్పి. దానిపైన క్లిక్ చేసి మీరు మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోయి ఈ యొక్క పథకానికి సంబంధించిన మరిన్ని వివరాలను తెలుసుకుని అందరికంటే ముందుగా ఈ పథకం ద్వారా మీరు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క మన ఛానల్లో, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే మనకు ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాలను విడుదల చేస్తుంది, ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరికి మేలు జరగదు అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని కనుక చూస్తే మీరు మరింత సమాచారాన్ని తేలిగ్గా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం.
ఈ విధంగా మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకుని చూస్తే మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని, అది కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలను అందిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ పథకాన్ని విడుదల చేసేందుకు ఏర్పాట్లయితే చేస్తూ ఉంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ఇక్కడ పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి గతంలో మనకు కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పింది. ఇక జనరల్ కేటగిరీ వాళ్ళకి ఈ పథకం రాదని కూడా గతంలో చెప్పారు. మళ్ళీ కూడా ఆ నిర్ణయాన్ని ఇప్పుడు మార్చుకుని ఇక్కడ సరికొత్త అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకాన్ని అందరికీ అమలు చేసే విధంగా, అంటే అన్ని కులాల వారికి కూడా ఈ పథకం అమలయ్యే విధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని ప్రత్యేకమైనటువంటి అప్డేట్స్ అవి చేసుకోవాలి, కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రూఫ్స్ను మీరు కలిగి ఉండాలి. అప్పుడే మీరు ఈ పథకానికి మీరు అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు ఈ రేషన్ కార్డు అనేది తప్పనిసరి అన్నమాట ఈ పథకానికి సంబంధించి. మరి రేషన్ కార్డు ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోగలుగుతారు. ఇక రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఆల్రెడీ చాలామంది చేసుకున్నారు. ఒకవేళ ఎవరైనా మిస్ అయినటువంటి వాళ్ళు ఉంటే, అంటే ఎక్కడన్నా బయట ఉండి ఇప్పుడు సొంత ఊరికి కనుక వచ్చినటువంటి వాళ్ళు ఉంటే ముందుగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదయ్యి యాడ్ అయ్యి తర్వాత ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇట్లా ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ పథకాల ద్వారా ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే మనకు ఈ యొక్క పథకానికి రేషన్ కార్డుతో పాటుగా ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. ఈ ఆధార్ కార్డు కలిగినటువంటి మహిళలంతా కూడా ఆధార్ అనేది అప్డేట్ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీ ఆధార్ కార్డుకి అప్డేషన్ అనేది అయి ఉండాలంటే వేలిముద్రల అప్డేట్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ వేలిముద్రల అప్డేట్ ఉంటేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు, లేకపోతే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది పొందలేరనమాట. కాబట్టి ఆధార్కి సంబంధించి వేలిముద్రల అప్డేట్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. మరి వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు కలిగి ఉండాలి. అంటే ఈకేవైసీ ఎలా చేసుకున్నామో దాంతోపాటు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మనం ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. ఆ బ్యాంకులోకి వెళ్ళండి, వెళ్ళి అకౌంట్కి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పి తెలుసుకోండి. ఒకవేళ ఆధార్ కార్డు కనుక లింక్ లేకుండా ఉంటే మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ కొత్త అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం డబ్బులను వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటున్నారు చాలామంది మహిళలు, ఇది మంచి అవకాశం. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే మీకు మరింత మెరుగ్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి కావాల్సినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ పథకాన్ని ప్రభుత్వం అయితే మనకు ప్రారంభించబోతోంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క ఇరవై ఎనిమిదవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. మరి కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను విడుదల చేసి ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి మీకు ఇక్కడ అర్హులా కాదా అని చెప్పేసి మిమ్మల్ని నిర్ధారించి ఈ పథకం ద్వారా మీకు ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే వేయబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే మీరు ఇలా అప్డేటెడ్గా ఉంటారో అప్పుడే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే ఏదైతే రైతులకు అన్నదాత సుఖీభవ కానీ, రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ ఇట్లా అన్ని పథకాలను కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ ఇప్పటికే మనకు మద్దతు అనేది సంపాదించుకోవడం జరిగింది రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల తరపున. ఈ నేపథ్యంలో మరొకసారి ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని కనుక విడుదల చేస్తే మహిళలందరూ కూడా మరింత ఆర్థికంగా వారికి భరోసా కల్పించి ఈ పథకం ద్వారా వారికి మరింత మేలు చేసేందుకు ఉపయోగంగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఈ పథకాన్ని త్వరలోనే మనకు ఈ నెల ఇరవై ఎనిమిదిన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. ఆ కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించి ఈ ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా అలర్ట్గా ఉండండి. అలర్ట్గా ఉండి ఈ పథకం ద్వారా మీరు కనుక లబ్ధి పొందితే దాని ప్రకారం ఇక్కడ మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉంటే తప్పనిసరిగా మీరు రెడీగా ఉండండి. ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఇవన్నీ కూడా మీరు అప్డేటెడ్గా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ చేశాను ఈ పథకానికి సంబంధించి. మరి ఇవన్నీ కూడా మీరు కూడా చేసుకుని దాని ప్రకారం మీరు అప్డేటెడ్గా ఉంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు అర్హతలు అనర్హతలు తెలుసుకుని ఈ యొక్క ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని మనకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని రెడీగా ఉంటే మీకు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు ప- ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను మీ ఖాతాల్లోకి నేరుగా విడుదల చేయడం జరుగుతుంది. రెడీగా ఉండండి, డబ్బులు మీకు రాబోతూ ఉన్నాయి. ప్రతి మహిళ కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు పొందుతారు. మరి ఇది అప్డేటు. దయచేసి వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.